క్షతగాత్రులకు తక్షణ సాయం అందించిన రావుల గణేష్ రాజా అభినందించిన మాజీ మంత్రి, మాజీ పార్లమెంట్ సభ్యులు తోట నరసింహం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో రామవరం గ్రామంలో జరిగిన శుభకార్యానికి హాజరై తిరిగి పెద్దాపురం వెళ్తున్న రామవరం గ్రామస్తుల ఆటో శ్రీదేవి సీ ఫుడ్ సమీపంలో సుమారు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో బోల్తా కొట్టింది. ఆటోలో 8 మంది వ్యక్తులు ఉన్నారు. వారు రామవరానికి చెందిన వారు. రావుల గణేష్ రాజాకి సమాచారం ఇవ్వగా హుటాహుటిన తన కారుతో బయలుదేరిన రావుల గణేష్ రాజా వారిని తన కారులో ఎక్కించుకుని పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి ప్రథమ చికిత్స నిమిత్తం తీసుకెళ్లగా క్షతగాత్రులకు ప్రథమ చికిత్స చేసిన వైద్యులు వారిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారు.